Hello all, welcome back to Sreeramyasvlogys. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక స్పెషల్ కాంబినేషన్, పప్పుకి ఫ్రై కన్నా అంతకన్నా ఇంకా మంచి కాంబినేషన్ ఏముంటుందండి. అందుకని ఈరోజు ములక్కాడ సాంబార్ అండ్ అరటికాయ వేపుడు షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ముందుగా పప్పు ప్రాసెస్ చూసేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసాను, కొద్దిగా ఉల్లిపాయలు వేసాను, ఒక 4 పచ్చిమిర్చి. ఇది మంచిగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఇంకా ములక్కాడలు వేసేసాను దీంట్లో. ఇది కూడా కొంచెం మంచిగా ఆయిల్లో వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఇంకా దీంట్లోకే ఒక టమాటో పెద్ద ముక్కలు కట్ చేసి వేసాను. ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వేయించుతున్నాను. ఇంకా ములక్కాడలు ఉడకడానికి తగినన్ని నీళ్ళు పోయాలి. ఇంకా ఇది కొద్దిసేపు పక్కన పెట్టేస్తే ఒక 2-3 మినిట్స్లోనే ఉడికిపోతుంది. అది ఉడికిపోయిన తర్వాత చింతపండు పులుసు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు వేసాను. ఒక 1.5 టీ స్పూన్ కారం, ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు వేసాను. ఇదంతా ఒకసారి కలపాలి, ఉప్పు కారం కలిసేటట్టు. ఇదంతా పులుసు మరిగిన తర్వాత దీంట్లో ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసిన తర్వాత ఇంకా ఇది మనము పప్పు ఉడకబెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. దాంట్లోకి ఇది అంతా ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఈ పులుసు అంతా ఉడికిన పప్పులోకి అంతా ఒకసారి కలిపి ఇంకా ఇది మసలనివ్వాలి. ఒక 1 టీ స్పూన్ సాంబార్ మసాలా వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇదంతా ఒక్కసారి కలిపి అది మసలనివ్వాలి. దీంట్లోకి కొద్దిగా పుదీనా, పైనుంచి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసాను. ఇదంతా మంచిగా మసిలిన తర్వాత ఇంకా అది డిష్ అవుట్ చేసుకోవడమే. ఇంకా మనకి అన్నంకి ఏది ఉన్నా లేకపోయినా ఇంకా పప్పు ఒక్కటి ఉంటే చాలు కదండి. ఇంకా అది డిష్ అవుట్ చేసేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఇంకా పప్పు ఒకటి ఉంటే సరిపోతుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా అరటికాయ వేపుడుకి వెళ్ళిపోదాం. అందులో ఒక 1 or 2 tea spoons oil వేసాను. తర్వాత ఒక హాఫ్ ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 టీ స్పూన్ పసుపు వేసి ఇదంతా మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయని దీంట్లో వేసి వేయించాలి.
ఒక్కసారి కలిపి పక్కన పెట్టి అది వేయించాలి. అది ఇట్లా ఉడికిందా లేదా అని ఒక్కటి చిరిమి చూస్తే అది అర్థమైపోతుంది. తర్వాత ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి, మిరియాలు దంచి పెట్టుకున్నాను, కొద్దిగా మిరియాల పొడి వేసాను. ఒక 1 టీ స్పూన్ కారం, ఒక 1 టీ స్పూన్ ఉప్పు. ఇదంతా మంచిగా కలిసేటట్టు కలపాలి, అరటికాయకి ఉప్పు కారం అంతా పట్టేటట్టు. ఇదంతా కలిపితే ఇంకా లాస్ట్లో కొంచెం పైనుంచి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇదంతా వేసి ఒక్కసారి మిక్స్ చేసుకుంటే ఇంకా కూర కూడా రెడీ అయిపోయినట్టే. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు పప్పు ఈజీగానే అయిపోతుంది. అండ్ పప్పు ఏదైనా ఫ్రై కావాలనుకుంటే ఇది కూడా చాలా తొందరగానే అయిపోతుంది. ఇంకా ఇది డిష్ అవుట్ చేసేసుకున్నాను. మీకు నచ్చాయా అండి? మీరు కూడా ట్రై చేస్తే నాకు మెసేజ్ చేయండి, I mean comment చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please like, share, subscribe to our channel Sri Ramya vlogs. Thank you all.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ నోటిఫికేషన్స్లో ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.